కరీంనగర్ జిల్లా ఇరుకుల్ల గ్రామంలో కాకతీయ కాలువ కింద ఈరోజు ఒక ఇరుకుల్ల గ్రామంలోనే దాదాపు ఐదారు వందల ఎకరాల్లో పంట ఎండిపోయే పరిస్థితి ఏదైతే ఉన్నదో దాన్ని పరిశీలించడానికి మా పార్టీ యొక్క బృందం వినోద్ కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ రైతులతో కూడా సంభాషించడం జరిగింది వాళ్ళు ఒక నాలుగైదు విషయాలు స్పష్టంగా చెప్తున్నారు మొట్టమొదటిది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇప్పటి వరకు ఇట్లాంటి పరిస్థితి మేము చూడలేదు మొదటిసారి ఇలా పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది పర్యలు నేర ఇప్పటికే పర్యలు వారిని మీరు చూడొచ్చు మీరు కూడా కావాలంటే దారుణమైన పరిస్థితి ఉంది ఇది ఇంకా మార్చి మొదటి వారంలోనే ఇట్లా ఉంది అంటే ఏప్రిల్ మే వస్తుంది అంటే ఇక మాకు భయం అవుతున్న పరిస్థితున్నది అనేది వాళ్ళు భయపడతా ఉన్న పరిస్థితి రెండవది వాళ్ళందరూ కూడా చెప్తున్నమాట లో నీళ్లు ఉన్నప్పటికీ వాళ్ళు రాజకీయంగా కట్టి కొన్ని నియోజకవర్గాలకు ఇస్తూ కొన్ని నియోజకవర్గాలకు ఇవ్వకుండా చిల్లర రాజకీయం చేస్తా ఉన్నది ప్రభుత్వం అది పద్ధతి కాదు రైతులు రైతులే ఏ నియోజకవర్గం అయినా కింద పెద్దపల్లి వాళ్ళైన రైతులే పైన కరీంనగర్ వాళ్ళైన రైతులే ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు విడుదల చేయాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి వారిని డిమాండ్ చేస్తున్నాం దాంతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం రైతులు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు మొట్టమొదటిసారి పరిస్థితి వచ్చింది నిజంగా కూడా మేము కూడా ఊహించలేదు ఇట్లాంటి పరిస్థితి వస్తుందని చెప్తూనే కరెంటు విషయంలో కూడా ఒక రైతు వేణు అనే రైతు తన ఫోన్ తీసి చూపెడతా ఉన్నాడు రాత్రి పదకొండు గంటల నుంచి మీకు త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ఎన్పీడీసీఎల్ వాళ్ళు ఇక్కడ రైతులకు డైరెక్ట్ గా పంపిన మెసేజ్లు కూడా వాళ్ళు చూపెడతా ఉన్నారు ఫోన్ ఇవ్వడం చూపెడతా ఉన్నారు దాంతో పాటు దాంతో పాటు రైతులు చెప్తున్న మాట పన్నెండేళ్లలో మొట్టమొదటిసారి ఇవాళ అర్ధరాత్రి పోయి బాయికాడ వండుకునే పండుకునే పరిస్థితి వచ్చింది మళ్ళీ కరెంటు కోసం ఆనాడు తెలంగాణ వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఆ పరిస్థితి లేకుండే మళ్ళీ రాత్రి పుట్టుట బాయికాడ పోయి కావాలగాసే పరిస్థితి వచ్చింది దొంగోలు వచ్చి కరెంటు కోసం కావాలగాసే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వచ్చింది అనే మాట చెప్తా ఉన్నారు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట అంటున్నది నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట అన్నారు కాలం బాగా కాలేదు అనే మాట అన్నారు ఇది కాలం బాగా కాలేదు కరువు వస్తున్నదని చెప్తున్నారు ఇది కాలం బాగాలేక వచ్చిన కరువు కాదు ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు ఎందుకంటారా ఇవాళ కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర రైతాంగానికి సంబంధించినంత వరకు ఒక కామధేనువు లాంటి ప్రాజెక్టు ఒక కల్పతరువు లాంటి ప్రాజెక్టు కరువు వచ్చినా ఆ కరువు మీద ఒక జలాస్త్రం లాగా ఇవాళ కేసీఆర్ గారి ఆలోచనలో పుట్టింది కాళేశ్వరం మేడిగడ్డలో చిన్న సమస్య ఉంటే దాన్ని ఇప్పటికే రిపేర్ చేసి ఉండొచ్చు లేదా కనీసం రాబోయే నెల రెండు నెలల్లోనన్నా అక్కడ కనీసం రోజుకొక్క పంపన్న చాలు చేసి నీళ్లు షిఫ్ట్ చేసే అవకాశం ఉండగా దాన్ని చేయకుండా కావాలని రాజకీయంగా కక్షగట్టి ఎన్డీఎస్ఏ అని కమిటీ అని కాలయాపన చేసి రైతుల కొంపబుచ్చుకుంటున్నది ఈ ప్రభుత్వం కిందికి గోదావరి నీళ్లు ఇవాళ సముద్రంలోకి వృధాగా పోతున్నాయి మేడిగడ్డ దగ్గర మొన్న మేము పోయి చూసినాం ఇలా ఈ ప్రభుత్వానికి నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే వెంటనే అక్కడ ఒక కాఫర్ డ్యామ్ కట్టి యుద్ధ ప్రాతిపదికన ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసి ఇరవై నాలుగు గంటలు పనిచేసి కాఫర్ డ్యామ్ కట్టి నీళ్లు మళ్లించి ఆడికెళ్లి లిఫ్ట్ చేసి కనీసం మొక్క పంపన్న చాలు చేసి పంటలు కాపాడాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఇగో ఇది ఎన్పీడీసీఎల్ రైతులకు పంపుతున్న మెసేజ్ డైరెక్ట్ గా చెప్తున్నారు అందులో రాత్రి పదకొండు గంటలకు వస్తుంది కరెంటు బాయిగాడ వైపు పండుకోండి అనే పద్ధతుల్లో ఇగో రైతు సోదరులకు విజ్ఞప్తి ఈరోజు పదకొండు బావు నుంచి రాత్రి పదకొండు బావు నుంచి వ్యవసాయానికి త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వబడును కావున రైతు సోదరులు దీన్ని గమనించగలరు ఇది నేను చెప్తున్న మాట కాదు ఎన్పీడీసీఎల్ వాళ్ళు డైరెక్ట్ గా పంపుతున్న మెసేజ్ బయట ముఖ్యమంత్రి ఏమో నరుకుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం రైతాంగానికి కట్టుబడున్నాం అని గవర్నర్ ప్రసంగంలో ఊకదంపుడు ఉపన్యాసాలు ఆడ బడ్జెట్ స్పీచ్లలో అసెంబ్లీలో అదరగొట్టే డైలాగులు ఇక్కడ క్షేత్రంలో చూస్తే పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది అర్ధరాత్రి దొంగలు వచ్చే కరెంటు కోసం కావలగాసే దుస్థితిలో రైతులు ఎండిపోయే పంటలు ఆఖరికి ఒక రైతు అయితే ఇప్పుడు మా కళ్ళ ముందే అన్నాడు అన్నా మరి నేను ఉత్తరం పెట్టి సచ్చేపిక్త నేను ఎందుకంటే ఇంత ఘోరమైన పరిస్థితి నేను అనుకోలేదు ఇలా నా పదెకరాల పంట పోయింది ఎవరు బాధ్యులు అంటున్నారు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం వెంటనే చేయండి ఎస్ఆర్ఎస్పిలో ఉంటే ఎస్ఆర్ఎస్పి నుంచి లేదా మేడిగడ్డ సత్వర మరమ్మతులు చేసి అక్కడి నుంచి ఇస్తారా లేదా పంటలకు నష్టపరిహారం చెల్లిస్తారా పోయిన పంటలకు నష్టపరిహారం చెల్లిస్తారా మీరు ఒక డిసిషన్ తీసుకోండి వెంటనే అత్యున్నత స్థాయిలో ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టి డిసిషన్ తీసుకోవాలని డిమాండ్ రెండవది ముఖ్యమంత్రిని ప్రభుత్వానికి కూడా కొరతా ఉన్నాం రాబోయే పది రోజుల్లో మీ పాలనకు వంద రోజులు కూడా నిండుతున్నది మీరే చెప్పినారు తప్పకుండా ఐదు వందల రూపాయల క్వింటాల్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినారు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం నిర్ణయం తీసుకోండి ఇప్పటికే రైతన్నలు దుస్థితిలో ఉన్నారు ఇబ్బందుల్లో ఉన్నారు వెంటనే నిర్ణయం తీసుకోండి వెంటనే జీవో ఇవ్వండి పార్లమెంట్ ఎలక్షన్ కోడు నోటిఫికేషన్ అని తప్పించుకోకండి ఈ పంటకే ఈ రాబోయే ఇప్పుడు పంట కోతలు ఏదైతే చాలా అవుతున్నాయో ఈ పంట సీజన్లోనే ఐదు వందల రూపాయల బోనస్ కూడా తప్పకుండా ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ